శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
నువ్వు లేవచ్చా లోపలికి? లోపలికి.
మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయుప్రదేశే క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శ్రావణమాసే శుక్లపక్షే ద్వాదశి తిథామ్యాం లక్ష్మీవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టయాం శుభతిథౌ శ్రీమాన్ యజమాన్య గోత్రోద్భవస్య. మీ గోత్రం బిడ్డ ఇస్తా.
సో ఏ లేదు, ఇలా మీకే ఇస్తాను.
అయిపోయిండొచ్చు మంది.
మంది పేర్లు కావచ్చు.
ఆ, పొద్దున్నే అయితే
వస్తుంది
ఆ, ఎందుకట్లా
వస్తారు కానీ ఇక కొంచెం కొంచెం లేట్ వస్తారు.
ఇప్పుడు ఎక్కువ మంది నా ఫోన్లో కూడా అది ఏ నా ఫోన్
బిడ్డ, ఇవి వస్తుంది బిడ్డ. జనని జయ శుభకారిణి విజయ రూపిణి అమ్మవు
జయ శుభకారిణి విజయ రూపి.
నాని
నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మ శరణము కోరితి అమ్మ భవానీ జనని శివకామిని, నీ దరినున్న తొలగు భయాలు నీ దయలున్న కలుగు జయాలు, నిరతము మాకు నీడగ నిలచి, నిరతము మాకు నీడగ నిలచి జయము నీయవే అమ్మా, జయము నీయవే అమ్మా భవానీ జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని.
అమ్మ వెళ్తారా? ఒక్క నిమిషం. నువ్వు వెళ్ళా
మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్ష మంగళం కోసలేంద్రాయ మాన్య గుణాత్మనే చక్రవర్తి సార్వభౌమాయ మంగళం.
రేపు తీసుకునేటైతే మేము.
మంగళ నీరాజన దీపం ధనలక్ష్మీదేవి దర్శనం లక్ష్మీ గణపతి దుర్గాదేవి లక్ష్మీ శ్రీరంగరాజప్రియం శ్రీరంగధామేశ్వరీం.
ఇది వస్తే.
శ్రావణ మాసం రెండో శుక్రవారం. ఈరోజు వరలక్ష్మి వ్రతము. ఈరోజు చాలామంది భక్తులు వరలక్ష్మి వ్రతం ఇంట్లో కూడా చేసుకొని ఇక్కడికి వస్తారు. కొంతమంది ఇక్కడ కూడా వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. శ్రావణ రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకున్న వారికి అమ్మవారు చాలా చాలా దీవెనలు ఇస్తుందని, వాళ్ళు కోరిన కోరికలు ఇస్తుందని వారికి చాలా నమ్మకము. అందుకొరకే ఇక్కడికి వస్తుంటారు. ఈరోజు కూడా చాలామంది భక్తులు పొద్దుటి నుండి వచ్చారు. ఇప్పుడిప్పుడే కొంచెం తగ్గుతున్నారు. ఇక్కడికి వచ్చేవారు ఎవరైనా ఉంటే కూడా రండి.